ఒక ఊరిలో ఒక కుండల కమ్మరి ఉండేవాడు. అతడు కుండలు, ఇతర మట్టి వస్తువులు తయారు చేసేవాడు. మట్టి సేకరించడం కోసం ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కొన్ని ఒంటెలను తీసుకెళ్లేవాడు. ఆ ఒంటెలు అతడికి మట్టిని తీసుకురావడంలో సహాయం చేసేవి. ఆ మట్టితోనే అతను కుండలు తయారు చేసేవాడు. ఈ విధంగా అతని జీవనం కొనసాగేది. రోజు మధ్యాహ్న సమయంలో కుమ్మరి ఒంటెలతో కలిసి తిరిగి వస్తూ ఒక పెద్ద చెట్టు కింద విశ్రాంతి తీసుకునేవాడు. ప్రతిరోజు చెట్టు కింద విశ్రాంతి తీసుకునేటప్పుడు అతడు తన ఒంటెలను చెట్టుకు తాడుతో కట్టి తనకు కావలసినంత సమయం నిద్రపోయేవాడు. ఒకరోజు కుమ్మరి మట్టిని సేకరించి తిరిగి వస్తున్నాడు. ఎప్పటిలాగే చెట్టు కింద విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించాడు. కానీ ఆ రోజు కుమ్మరి ఒక తాడు తగ్గిందని గమనించాడు. అతని దగ్గర ఉన్న తాడు అన్ని ఒంటెలను చెట్టుకు కట్టేయడానికి సరిపోలేదు. చివరికి ఒక ఒంటెకు తాడు లేకపోవడంతో దానిని చెట్టుకు కట్టడం సాధ్యం కాలేదు. అతను ఆ ఒంటెను తన పక్కన ఉంచుకుని దాన్ని చూస్తూ విశ్రాంతి తీసుకోవాలని అనుకున్నాడు. కానీ ఆ ఒంటె మిగతా ఒంటెల్లాగా కుదురుగా ఉండకపోవడంతో ఎప్పటికప్పుడు కదులుతూ పెద్ద శబ్దం చేస్తుంది. దీనివల్ల కుమ్మరి నిద్రపోలేకపోయాడు. ఒక వ్యక్తి ఆ మార్గంలో వెళ్తూ కుమ్మరిని చూశాడు. అతను కుమ్మరి నిద్రపోకపోవడానికి గల కారణం ఏంటో అర్థం చేసుకుని అతని వద్దకు వచ్చి ఇలా అన్నాడు, సోదరా, నేను మీకొక చిట్కా చెప్తాను. ఆ ఒంటెని చెట్టుకు కట్టేసినట్లు నటించు. ఒంటెకున్న అలవాటు బట్టి అది కదలకుండా అక్కడే నిలబడిపోతుంది. కుమ్మరికి ఆ మాటలు వింతగా అనిపించాయి. కానీ దానిని ఒకసారి ప్రయత్నిద్దామని అనుకున్నాడు. ఆ వ్యక్తి మాటల ప్రకారం అతను ఆ ఒంటెని చెట్టు దగ్గరికి తీసుకెళ్లి తాడుతో కట్టినట్లు నటించాడు. ఆశ్చర్యంగా ఆ ఒంటె నిజంగా కదలలేదు. ఒంటె అలాగే నిలబడి ఉండటాన్ని చూసిన కుమ్మరి ఆనందంగా విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళిపోయాడు. కొద్ది సమయం తర్వాత అతను మిగతా ఒంటెలను విడిపించి తనతో పాటు తీసుకెళ్లటం మొదలుపెట్టాడు. కానీ అతను తాడుతో కట్టినట్లు నటించిన ఆ ఒంటె మాత్రం కదలకుండా ఆ చెట్టు దగ్గరే నిలబడి ఉంది. కుమ్మరి ఆ ఒంటెని తీసుకెళ్లటానికి చాలా ప్రయత్నించాడు. కానీ ఆ ఒంటె కదలడానికి అంగీకరించలేదు. ఇంతలో మొదటి చిట్కా చెప్పిన ఆ వ్యక్తి మళ్లీ ఆ మార్గం గుండా వెళ్తూ కుమ్మరిని చూసి ఇలా అన్నాడు, ఓ సోదరా, నువ్వు తాడుతో కట్టినట్లు నటించావు కాబట్టి ఆ ఒంటె కదలలేదు. ఇప్పుడు నువ్వు ఆ తాడును విడిపించినట్లు నటించాలి. అప్పుడే ఆ ఒంటె కదులుతుంది అని చెప్పాడు. ఆ వ్యక్తి మాటలు విని కుమ్మరి ఆ ఒంటె తాడును విడిపించినట్లు నటించాడు. ఆశ్చర్యంగా ఆ ఒంటె కదిలి మిగతా ఒంటెలతో కలిసి నడుస్తూ వచ్చింది. ఈ కథ ద్వారా మనకు ఒక ముఖ్యమైన విషయం తెలుస్తుంది. మనం ప్రతిరోజు చేసే పనులు అలవాటుగా మారిపోతాయి. ఈ అలవాట్లు మన జీవితాలను చాలా ప్రభావితం చేస్తాయి. గమనించకుండా కొన్ని అలవాట్లకు మనం బానిసలా మారిపోతాం. మనం చేసిన ప్రతి పని మన ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. ప్రతిరోజు మనం ఏం చేస్తామో అది మన అలవాట్లను నిర్ణయిస్తుంది. మన వ్యక్తిత్వాన్ని గౌరవించాలంటే మంచివి అలవాటుగా మార్చుకోవాలి. అలవాట్లు మనకు ఒక సాధారణ చర్యలాగా అనిపించవచ్చు, కానీ అవి మన జీవితంలో ఒక శక్తివంతమైన మార్పును తీసుకొస్తాయి. ఈ కథలోని ఒంటెలు మన జీవితాలకు ప్రతీక. మనం కూడా కొన్ని పరిమితులను, భయాలను అనుభవిస్తూ ఉంటాం. కానీ అవి నిజమైన పరిమితులు కావు. మనం వాటిని నమ్మి వాటి మీద ఆధారపడితే మన అభివృద్ధి ఆగిపోతుంది. మీరేమంటారు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.